నాగుపాము పగ పన్నెండేళ్లని సినిమాలో చూపిస్తూ ఉంటారు. అందులో ఎంత నిజముందో ఎవ్వరికీ తెలియదు. నేనైతే నమ్మను. కానీ ఒక వ్యక్తిని నాగుపాము ఏడు సార్లు కాటేసినా బతికి బట్ట కట్టాడు. ఆ వ్యక్తి ఎవరు, ఎక్కడ జరిగింది, అసలు ఏం జరిగింది అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. హలో ఫ్రెండ్స్, నా పేరు Harshavardhan. Welcome to my YouTube channel Crime Watch with Harshavardhan. Uttar Pradesh రాష్ట్రంలోని ఫతేపూర్ జిల్లా దగ్గర ఒక గ్రామంలో వికాస్ దుబే అనే ఒక యువకుడు ఉండేవాడు. వికాస్ దుబే వయస్సు ఇరవై ఐదు సంవత్సరాలు. వికాస్ దుబేకి కొన్ని పొలాలున్నాయి. పొలం పనులు చేసుకుంటూ వికాస్ దుబే జీవిస్తూ ఉండేవాడు. గత నెల రెండవ తారీఖు అంటే జూన్ రెండవ తారీఖు వికాస్ దుబే తన పొలంలో పనులు చేసుకుంటూ ఉండగా సడన్ గా కాలికిదో గుచ్చుకున్నట్టుగా అనిపించింది. కిందకు చూస్తే తన కాలిపైన రెండు కొర్రల్లాంటి పాము కాటేసిన గుర్తులు కనిపించాయి. పక్కన చూస్తే ఒక నాగుపాము పాక్కుంటూ వెళ్ళిపోవడం కనిపించింది. వికాస్ దుబే ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు, భయంతో ఉనికిపోయాడు. పాము తనని కాటేసిందని అర్థం చేసుకుని పాము నన్ను కాటేసింది నన్ను కాటేసిందని అరవడంతో పక్కనే పొలం పనులు చేసుకుంటున్న కొంతమంది వికాస్ దుబేని హుటాహుటిన అదే ఊర్లో ఉన్న ఒక ప్రైవేట్ నర్సింగ్ హోమ్కి తరలించారు. డాక్టర్ వికాస్ దుబేని పరీక్షించి యాంటీ పాయిజన్ వెనమ్ ఇంజెక్షన్ ఇచ్చాడు. ఒకటి రెండు రోజులు హాస్పిటల్లో ఉంచి ట్రీట్మెంట్ ఇచ్చి అబ్జర్వేషన్లో పెట్టి ఇక పర్వేం పర్వాలేదు, వికాస్ దుబే ప్రాణాలతో బతికి బయటపడ్డాడని నిర్ధారించుకున్న తర్వాత డిశ్చార్జ్ చేశాడు. వికాస్ దుబే ఇంటికి వచ్చేశాడు. కుటుంబ సభ్యులు అందరూ అమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు. వారం రోజుల తర్వాత వికాస్ దుబే తన ఇంటి దగ్గర ఏవో పను పనులు చేసుకుంటూ ఉంటున్న టైంలో మళ్ళీ ఏదో కరిచినట్టు కనిపించి చూస్తే మళ్ళీ పాము పాక్కుంటూ వెళ్ళిపోవడం కనిపించింది. చూస్తే మళ్ళీ పాము తనని కాటేసింది. వెంటనే పాము కాటేసింది పాము కాటేసింది అని అరవడంతో కుటుంబ సభ్యులు హుటాహుటిన మళ్ళీ అదే గ్రామంలో ఉన్న అదే ప్రైవేట్ నర్సింగ్ హోమ్కి తీసుకెళ్లారు. డాక్టర్ చూశాడు. చూసి మళ్ళీ సేమ్ అదే యాంటీ పాయిజన్ ఇంజెక్షన్ అది ఇచ్చాడు. ఒకటి రెండు రోజులు హాస్పిటల్లో ఉంచి ట్రీట్మెంట్ ఇచ్చి ఇక మరేం పర్వాలేదు అనుకున్న తర్వాత డిశ్చార్జ్ చేశాడు. మళ్ళీ వికాస్ దుబే ఇంటికి వచ్చాడు. రెండు మూడు రోజుల తర్వాత వికాస్ దుబేకి రాత్రి కలలో నాగుపాము కనిపించి వికాస్ దుబేతో మాట్లాడింది. వికాస్ దుబే, నేను నిన్ను మొత్తం తొమ్మిది సార్లు కాటేస్తాను. ఎనిమిది సార్లు నువ్వు తప్పించుకోవచ్చు, ప్రాణాలతో బయటపడచ్చు. కానీ తొమ్మిదోసారి కాటేసేటప్పుడు మాత్రం నిన్ను ఆ భగవంతుడు కూడా కాపాడలేడు, నువ్వు చచ్చిపోతావు, నిన్ను నాతో పాటు తీసుకెళ్ళిపోతాను అని నాగుపాము వికాస్ దుబేతో చెప్పి మాయమైపోయింది. వికాస్ దుబే ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచాడు. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. నాగుపామేంటి కల్లో కనిపించి తొమ్మిదోసారి కాటేసినప్పుడు చచ్చిపోతావు అని చెప్పింది ఏంటని తన కుటుంబ సభ్యులకి, తల్లిదండ్రికి అందరికీ ఈ విషయం చెప్పాడు. కుటుంబ సభ్యులు సరే వికాస్ దుబే కొద్దిగా భయపడి ఏదో పీడకలు వచ్చిందనుకుని నీకేం పర్లేదురా బాబు, ఏమీ కాదు అని చెప్పి ధైర్యం చెప్పారు. వికాస్ దుబే కొద్దిగా భయపడ్డాడు. కానీ సరే తనకేమీ కాదులే అని చెప్పి మళ్ళీ తన పనులు చేసుకోవడంలో నిమగ్నమైపోయాడు.
నాలుగు రోజులు గడిచిన తర్వాత మళ్ళీ పొలంలో పనులు చేస్తున్న టైంలో వికాస్ దుబే ఏదో కాటేసిందని చూస్తే మళ్ళీ పక్కన పాము బయటతో కనిపించింది. పాము కాటేసింది కాటేసింది అనడంతో మళ్ళీ పక్కనే ఉన్న వాళ్ళందరూ హుటాహుటిన అదే నర్సింగ్ హోమ్కి తీసుకెళ్లారు. మళ్ళీ డాక్టర్ కూడా పరీక్షించి యాంటీ పాయిజన్ యానమ్ ఇంజెక్షన్ అది ఇచ్చి తిరిగి ఒకటి రెండు రోజులు హాస్పిటల్లో ఉంచుకుని ట్రీట్మెంట్ ఇచ్చి అబ్జర్వేషన్ పెట్టి ఇక ఏం పర్వాలేదు అనుకున్న టైంలో మళ్ళీ డిశ్చార్జ్ చేశాడు. ఇలా మూడు సార్లు కాటేసింది. ఇప్పుడు కలలో కనిపించినట్టుగా తొమ్మిదోసారి కాటేసినప్పుడు మాత్రం నిన్ను ఎవ్వరూ కాపాడలేరు, ఆ భగవంతుడు కూడా కాపాడలేడు, నువ్వు చచ్చిపోతావని చెప్పింది. ఇంకా ఆరు లైఫ్ లైన్లు మిగిలాయి. మరి ఏం చేద్దాం అని వికాస్ దుబే అప్పటి నుంచి జాగ్రత్తగా ఉన్నాడు. మంచం దిగుతున్నప్పుడు చుట్టుపక్కలంతా చూస్తున్నాడు, పొలాల్లో పనిచేసుకుంటున్నప్పుడు, నడుస్తున్నప్పుడు తన పక్కన ఎవరు వస్తున్నారు, ఏం వస్తుంది అనేది జాగ్రత్తగా గమనించుకుంటూ చాలా తన కట్టుదిట్టంగా చాలా జాగ్రత్తలో ఉన్నాడు. కొన్ని రోజులు గడిచాయి. నాలుగైదు రోజులు గడిచిన తర్వాత మళ్ళీ వికాస్ దుబే పాము కరిచింది పాము కరిచింది అని చెప్పడంతో మళ్ళీ కుటుంబ సభ్యులు ఊళ్ళో వాళ్ళు హుటాహుటిన మళ్ళీ అదే నర్సింగ్ హోమ్ తీసుకెళ్లారు. డాక్టర్ మళ్ళీ పరీక్షించాడు. మళ్ళీ సేమ్ అదే ఇంజెక్షన్ ఇచ్చి ఒకటి రెండు రోజులు హాస్పిటల్లో పెట్టి అబ్జర్వేషన్లో ఉంచుకుని మరి ఏం పర్వాలేదన్న తర్వాత డిశ్చార్జ్ చేశాడు. డాక్టర్, అదేంటయ్యా నువ్వు పాము నిన్ను మాటి మాటిమే కరుస్తుంది, మీ ఇంటి చుట్టుపక్కల ఏమైనా పాము పుట్టలు కానీ చీమ పుట్టలు కానీ ఏమైనా ఉన్నాయో చూసుకోండి, పరిసరాలన్నీ చాలా శుభ్రంగా నీట్గా ఉంచుకోండి, లేకపోతే పాములు వేస్తా అంటే, లేదు సార్ మేము చాలా జాగ్రత్తగానే ఉన్నాము, మా ఇంటి చుట్టుపక్కల పాము పుట్టలు అట్లాంటివి ఏమీ లేదు, పరిసరాలన్నీ చాలా శుభ్రంగా పెట్టుకున్నాము, అయినా సరే ఆ పాము వచ్చి కాటేస్తుందంటే, పాము వచ్చి కాటేస్తుందా అంటే ఒకటే పాము వస్తుందా అని అడగడంతో వికాస్ దుబే తనని మొదటిసారి కాటేసినప్పుడల్లా ఏం పాము ఎలా ఉంది అని అడిగితే దాని కలరు దాని పొడవు సేమ్ అదే విధంగా అదే పాము తనని మాటి మాటికి కాటేస్తుందని చెప్పాడు. డాక్టర్ కూడా ఆశ్చర్యపోయాడు, అదేంటి ఒకటే పాము వచ్చి వికాస్ దుబేని ఎలా కాటేస్తుంది, సరే అని ట్రీట్మెంట్ ఇచ్చాడు, పంపించాడు. నువ్వు జాగ్రత్త జాగ్రత్తలో ఉండని డాక్టర్ సలహా ఇచ్చాడు. వికాస్ దుబే ఇంటికి వచ్చాడు. కుటుంబ సభ్యులందరూ మాట్లాడుకున్నారు. ఈ విషయం క్రమక్రమంగా ఊళ్ళో వాళ్ళందరికీ తెలిసింది. మన వికాస్ దుబేని నాగుపాము కాటేసింది నాలుగు సార్లు, అయినా సరే బతికి పట్టబడ్డాడు, ఏం జరుగుతుంది ఏంటి అని అనుకున్నారు. ఈ లోపల సరే ఇక ఆ ఇంట్లో ఆ ఊర్లో ఉంటే లాభం లేదు, ఆ పాము బహుశా పగబట్టి మాటి మాటికి వచ్చి కాటేస్తుంది, అందుకే ఎందుకైనా మంచిది, అరే నువ్వు పక్క ఊళ్ళో ఉంటున్న మీ మామయ్య ఇంట్లో వెళ్ళి అక్కడ ఉండు, అప్పుడు నీకేం కాదని చెప్పడంతో వికాస్ దుబే పక్క ఊళ్ళో ఉంటున్న తన మామయ్య ఇంటికి వెళ్ళాడు. అక్కడ ఉన్నాడు. మూడు రోజులు ఏమీ కాలేదు, పాము కనిపించలేదు, ఏమీ కాటేలేదు, చాలా హ్యాపీగా ఉన్నాడు. నాలుగో రోజు వికాస్ దుబే పాము పాము నన్ను మళ్ళీ కాటేసిందని చెప్పడంతో మళ్ళీ కుటుంబ సభ్యులు ఊళ్ళో వాళ్ళందరూ హుటాహుటిన నర్సింగ్ హోమ్ తీసుకొచ్చారు. మళ్ళీ డాక్టర్ సేమ్ ట్రీట్మెంట్ ఇచ్చాడు. ఒకటి రెండు రోజులు హాస్పిటల్లో ఉంచుకొని మళ్ళీ డిశ్చార్జ్ చేశాడు. ఇలా పాము ఆరు సార్లు ఐదారు సార్లు కాటేసింది. దీంతో ఊళ్ళో ఒక రకమైన పుకార్లు షికారు చేశాయి. ఒకే నాగుపాము మాటి మాటికి వచ్చి ఆ వికాస్ దుబేని ఎందుకు కాటేసింది? డాక్టర్ కూడా ఒక పక్క ఆశ్చర్యపోతున్నాడు. అంటే వికాస్ దుబే శరీరం నుంచి ఏమైనా దుర్గంధం లాంటిది లేకపోతే ఏమైనా సుగంధం లాంటిది వస్తుందా? దానికి ఆకర్షించబడి ఈ నాగుపాము వచ్చిన కాటేస్తుందా? ఎందుకంటే దోమలు కూడా కొందరు వ్యక్తుల్నే వచ్చి కుడతాయి.
మరికొందరి దగ్గరికి వెళ్ళవు. ఈ దొంగ ముండలు, ఈ దోమలు కొందరిని బాగా కుట్టి కుట్టి ఏడిపిస్తూ ఉంటాయి, అది చాలా మందికి తెలుసు. అదేవిధంగా ఈ నాగుపాము ఏమన్నా ఈ వికాస్ దుబే శరీరం నుంచి ఏమైనా పరిమళమో దుర్గంధమో ఏమైనా వస్తుందా అన్న కోణంలో డాక్టర్ కూడా ఆలోచించాడు. కానీ అటువంటిదేమీ కనిపించలేదు. పైగా ఊళ్ళో వాళ్ళు అసలే పల్లెటూరోళ్ళు, పుకార్లు ఎక్కువగా అక్కడ షికార్లు చేస్తుంటాయి. దాంతో పోయిన జన్మలో వికాస్ దుబే ఆ పాము ఇద్దరూ బద్ధశత్రువులే ఉండొచ్చు. ఆ జన్మలో అది తన పగని తీర్చుకోలేకపోయింది. అందుకే ఈ జన్మలో నాగుపాముగా పునర్జన్మ పొంది వికాస్ దుబే మీద పగబట్టింది. అందుకే మాటి మాటికి వచ్చి కాటేస్తుందని ఊళ్ళో పుకార్లు షికార్లు లేచాయి. సరే, ఇప్పుడు ఏం చేద్దాం, వికాస్ దుబే ఎక్కడికి పోయినా ఆ పాము వస్తుందని ఈసారి తన సిస్టర్ దగ్గరికి వెళ్ళి ఉందాం, పక్క ఊళ్ళో ఉంటుంది కదా అని వేరే ఊళ్ళో ఉంటున్న తన సిస్టర్ దగ్గర ఇంటికి ఇంటికి వెళ్ళాడు. అక్కడ మూడు రోజుల పాటు ఏమీ కాలేదు. మళ్ళీ నాలుగో రోజు పాము కాటేసింది కాటేసిందని చెప్పడంతో మళ్ళీ హాస్పిటల్ తీసుకొచ్చారు. డాక్టర్ సేమ్ ట్రీట్మెంట్ ఇచ్చాడు. ఒకటి రెండు రోజులు హాస్పిటల్ ఉంచుకొని మళ్ళీ డిశ్చార్జ్ చేశాడు. ఈ విషయం ఆ నోట ఈ నోట ఆ ఊరంతా పాకింది, ఆ జిల్లా మొత్తం పాకింది, రాష్ట్రం మొత్తం పాకింది, దేశం మొత్తం పాకింది. అందరూ కూడా ఏడు సార్లు వికాస్ దుబే అనే యువకుడిని పాము కాటేసింది, అయినా సరే బతికి బట్ట కట్టాడు, ఏమీ కాలేదు అని బ్రేకింగ్ న్యూస్ టైపులో టీవీ న్యూస్ల్లోనూ ఛానల్స్లో సోషల్ మీడియాలో ఈ విషయం వైరల్ అయింది. చాలామంది వీడియోలు కూడా చేశారు. ఈ విషయం అలా అలా ప్రభుత్వానికి కూడా తెలిసింది. ప్రతి ఒక్కరు కూడా మరి పాపం వికాస్ దుబేని పాము కాటేసింది, పైగా పాము కలలోకి వచ్చి తొమ్మిదోసారి కాటేసినప్పుడు ఆ భగవంతుడు కూడా నిన్ను రక్షించలేడు, నువ్వు చచ్చిపోతావు, నిన్ను నాతో పాటు తీసుకెళ్ళిపోతాను అన్న విషయం కూడా ప్రభుత్వానికి తెలిసింది. ప్రజలందరూ కూడా వికాస్ దుబేని కాపాడండి అని విజ్ఞప్తులు వెల్లువెత్తాయి. దాంతో ప్రభుత్వానికి what is this nonsense, ఏంటి అసలు ఏం జరుగుతుంది, ఒక వ్యక్తిని పాము మాటి మాటికి వచ్చి ఎందుకు కాటేస్తుంది, అసలు ఇందులో నిజానిజాలు ఏంటి, ఆ కలేంటి, ఆ గోలేంటి తెలుసుకోమని ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ కూడా సీఎంఓ ఆధ్వర్యంలో చీఫ్ మెడికల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఆ కమిటీ వికాస్ దుబే ఉంటున్న ఊరికొచ్చింది. ఊరికొచ్చిన తర్వాత డాక్టర్ని కలిసింది. ఆ కమిటీ డాక్టర్ని పక్కకు తీసుకెళ్ళి, అరే డాక్టర్ బాబు, నువ్వు జరిగింది జరిగినట్టుగా చెప్పు, ఏమాత్రం తేడా వచ్చినా మేము నిన్ను కాటేస్తాం, కాబట్టి మర్యాదగా ఏం జరిగిందో చెప్పంటే అప్పుడు ఆ డాక్టర్ కూడా, సార్ వికాస్ దుబే మొదటిసారి వచ్చినప్పుడు నిజంగానే పాము కాటేసింది, నేను ఆ గుర్తులు చూశాను, నేను యాంటీ పాయిజన్ ఇంజక్షన్ అది ఇచ్చాను, ట్రీట్మెంట్ ఇచ్చాను, ఇంకేం పర్లేదంతో డిశ్చార్జ్ చేశాను. మళ్ళీ సెకండ్ టైం వచ్చాడు, అప్పుడు చూసినప్పుడు పాము కాటేసిన గుర్తులేం కనిపించలేదు, ఏదో గీరుకున్నట్టుగా అటువంటి గుర్తులు, ముళ్ళు గుచ్చుకున్నట్టుగా గుర్తులు కనిపించాయి. కానీ వికాస్ దుబే భయంతో వణికిపోతున్నాడు, తనని పాము కాటేసిందని మాటి మాటికి అంటున్నాడు, బహుశా వికాస్ దుబే ఆ భ్రమలో ఉన్నాడు అని ఆ వికాస్ దుబే భయాన్ని, ఫోబియాని నేను క్యాష్ చేసుకోవాలనుకున్నాను. అందుకే ఏదో జ్యూస్ లాంటి తాగించి ఒకటి రెండు రోజులు హాస్పిటల్ ఉంచి నేను ఫీజు వసూలు చేశాను. అలా ప్రతిసారి వచ్చినప్పుడల్లా నేను అక్కడ పాము కాటేసిన గుర్తులేవి నాకు కనిపించలేదు, ఏదో ముళ్ళు గూసుకున్నట్టుగా లేదో ఏదో గీసుకున్నట్టుగా నాకైతే అనిపించింది, పాము అయితే కాటేయలేదు. కానీ వికాస్ దుబే తనను పామే కాటేసిందని ఒక భ్రమలో, ఒక ఫోబియాలో ఉన్నాడు. దాన్ని నేను క్యాష్ చేసుకున్నాను సార్. రెండు రోజులు హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇచ్చినట్టు ఇచ్చి ఫీజు బాగా బాగా వసూలు చేశాను అని చెప్పడంతో ఈ కమిటీ అవాక్కైంది. వారన్నీ ఇంత పని చేసేవారా నాయన, మేము ఇప్పటిదాకా పుకార్లు మేము షికార్లు చేస్తున్నాయి, వాడిని కాటేసింది, బతికి బట్టపట్టాడు, తొమ్మిదోసారి కాటేసినప్పుడు చచ్చిపోతాడు, ఇవన్నీ పుకార్లు షికార్లు చేశాయని కమిటీ ఒక రిపోర్టు తయారు చేసి ఆ రిపోర్ట్లో వికాస్ దుబే ఒక ఫోబియాతో బాధపడుతున్నాడు, తాడును చూసిన పాము అనుకుంటున్నాడు, కర్రను చూసిన పాము అనుకుంటున్నాడు. ఫస్ట్ టైం మాత్రమే వికాస్ దుబేని పాము కరిచింది, మిగతా టైం పాము ఏమీ కరవలేదు. కాబట్టి వికాస్ దుబేకి ఒక మానసిక స్థితి సరిగ్గా లేదు, ట్రీట్మెంట్ ఇవ్వాలి, సైకియాట్రిస్ట్ చూపించాలి అని ఒక రిపోర్ట్ తయారు చేసి ప్రభుత్వానికి సమర్పించింది. కానీ వికాస్ దుబే మాత్రం చట్ ఇదంతా తప్పుడు రిపోర్టు, ఆ కమిటీ నన్ను వచ్చి కన్సల్ట్ చేయాలి, ఎందుకంటే నేను బాధితుడిని, పాము కాటేసింది నన్ను, నన్ను వచ్చి విచారించాలి, నన్ను వచ్చి ప్రశ్నలు అడగాలి, నన్ను ఇంటరాగేషన్ చేయాలి, నన్ను అడగకుండా ఏకపక్షంగా ఆ డాక్టర్ని అడిగి ఆ డాక్టర్ ఇచ్చిన తప్పుడు రిపోర్టుని సబ్మిట్ చేసింది. నాకు మానసిక స్థితి అంతా సరిగ్గానే ఉంది, నేను సరిగ్గానే చూశాను, నన్ను నాగుపామే కాటేసింది, ఏడు సార్లు కాటేసింది, నేను చూశాను, నేను చెప్పింది నిజము అని వికాస్ దుబే చాలా ఖరాఖండిగా ధైర్యంగా చెప్తున్నాడు. మొత్తానికి ఇప్పుడు పాము ఏడు సార్లు కాటేసింది, ఇంకా రెండు లైఫ్ లైన్లు మిగిలాయి, ఎనిమిదోసారి తొమ్మిదోసారి. ఈ లోపల కొంతమంది సరేరా బాబు, నీకు నలభై రోజుల వ్యవధిలో నాగుపాము ఏడు సార్లు కాటేసింది, నువ్వు ఇదే ఊళ్ళో ఉంటే లాభం లేదు, అందుకే మెహందీపూర్లో ఉంటున్న బాలాజీ టెంపుల్కి వెళ్ళు, అక్కడ ఒక ఆశ్రమం ఉంది, ఆ ఆశ్రమంలో ఉండు, ఆ ఆశ్రమంలో ఆకుపసర్లు ఇట్లా రసాలు ఆకుపసర్లు ఇవన్నీ అక్కడ వేసి మంచి ట్రీట్మెంట్ కూడా ఇస్తున్నారు కాబట్టి నీకు ఎటువంటి ఆపద రాదు, పైగా దేవుడి సన్నిధిలో ఉంటావు అని చాలామంది సలహా ఇవ్వడంతో వికాస్ దుబే తన తల్లిని తీసుకుని మెహందీ నగర్లో ఉంటున్న బాలాజీ టెంపుల్కి వెళ్ళి ప్రస్తుతం అక్కడ ఉంటున్నాడు. జూలై పదమూడవ తారీఖు ఆ టెంపుల్కి వెళ్ళాడు. అక్కడే పక్కనే ఉన్న ఒక ఆశ్రమంలో రూమ్ తీసుకుని అందులో ఉంటున్నాడు. ప్రతిరోజు గుడికి వెళ్తున్నాడు, పూజలు అవి చేస్తున్నాడు, హారతి అవి ఇస్తున్నాడు. ఆ తర్వాత పక్కనే ఉంటున్న ఆశ్రమానికి వచ్చి తన గదిలో తన తల్లితో పాటు ఉంటున్నాడు. పద్నాలుగో తారీఖు అయిపోయింది. పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఈ నాలుగైదు రోజుల పాటు వికాస్ దుబేకి ఏమీ కాలేదు. పంతొమ్మిదో తారీఖు రాత్రి వికాస్ దుబే కలలోకి మళ్ళీ నాగుపాము వచ్చింది. వికాస్ దుబేతో మాట్లాడింది. వికాస్ దుబే, రేపు శనివారం నేను నిన్ను మళ్ళీ కాటేస్తాను, కానీ తొమ్మిదోసారి కాటేసినప్పుడు మాత్రం నిన్ను ఆ భగవంతుడు కూడా రక్షించలేడు, నువ్వు చచ్చిపోతావు, నిన్ను నాతో పాటు తీసుకెళ్ళిపోతానని చెప్పి మళ్ళీ మాయైపోయింది. వికాస్ దుబే ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచాడు. ఒళ్ళంతా చెమటలు పట్టే టెన్షన్తో ఉనికిపోతున్నాడు. తన తల్లికి ఇదే విషయం చెప్పాడు. అమ్మ, రేపు మళ్ళీ నాగుపాము నన్ను కాటేస్తుందంట, నా కళ్ళొచ్చిందే, కళ్ళకొచ్చి చెప్పిందని చెప్పడంతో తల్లి కూడా ఇప్పుడు ఏం చేయాలరా భగవంతుడా, సరే నీకేం కాదులేరా నాయన, నువ్వు సంతోషంగా కంగారు పడకుండా జాగ్రత్తగా ఉండు అని తన కొడుక్కి ధైర్యం చెప్పింది.
వికాస్ దుబే ఇక్కడ డాక్టర్ గాని ప్రతి ఒక్కరు కూడా రేపు పాము కాటేస్తుంది అనగా తన ఎడమ కన్ను అదురుతుందని చెప్పేవాడు. ఎప్పుడైతే తన ఎడమ కన్ను అదిరిందో మరుసటి రోజు ఈ నాగుపాము వచ్చి కాటేసేది. పంతొమ్మిదో తారీఖు అయిపోయింది. నాగుపాము కళ్ళు వచ్చి చెప్పినట్టుగా శనివారం ఇరవై తారీఖు ఇరవై తారీఖు కాటేయాలి. ఇరవై తారీఖు పొద్దున్నే ఉదయాన్నే తల్లి కొడుకులు ఇద్దరూ లేచారు, గుడికి వెళ్లారు, పూజలు అవి చేశారు. హారతి అంతా ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆశ్రమానికి తన గదిలోకి వచ్చేసాడు. మంచం మీద కూర్చుంటున్నాడు కానీ కాలు కింద పెట్టట్లేదు, ఎక్కడ నాగుపాము వచ్చి కాటేస్తుందని. చుట్టుపక్కలంతా పరిశీలనగా జాగ్రత్తగా క్షుణ్ణంగా చూస్తున్నాడు, ఏమైనా వస్తుందని. ఆ రోజంతా బిక్కు బిక్కుమంటూ గడిపాడు. ఇరవై తారీఖు గడిచిపోయింది. ఆ రోజు నాగుపాము రాలేదు, ఏమీ కాలేదు. ఇరవై ఒకటి ఆదివారం, ఆ రోజు కూడా ఏమైనా జరుగుతుందంటే ఆ రోజు కూడా ఏమీ జరగలేదు. ఇరవై రెండవ తారీఖు సోమవారం, ఆ రోజు ఉదయమే తల్లి కొడుకులు ఇద్దరూ లేచారు, స్నానాలు అవి చేసుకుని గుడికొచ్చారు, పూజలవి కానిచ్చారు. గుడికి వచ్చే ముందు వికాస్ దుబే ఎడమ కన్ను మళ్ళీ అదిరింది. అమ్మా అమ్మా నా ఎడమ కన్ను మళ్ళీ అదురుతుందమ్మా, బహుశా రేపు నాగుపాము కాటేస్తుందేమో, ఎందుకంటే నా ఎడమ కన్ను అదిరినప్పుడల్లా మరుసటి రోజు వచ్చి పాము కాటేసేది, ఇప్పుడు మళ్ళీ నా ఎడమ కదురు కన్ను అదురుతుందని తన తల్లి చెప్పాడు. తల్లి కూడా ఒక భయంతో ఉండిపోయింది. ఏం కాదురా, మనం దేవుడి సన్నిధిలో ఉన్నాం, మనకేమీ కాదు, బా బాలాజీ దేవుడు మనల్ని కాపాడుతానే అని ఆ రోజు ఉదయం ఇరవై రెండవ తారీఖు గుడికి వచ్చారు, పూజలు అవి చేశారు. పూజారి హారతి అదంతా ఇచ్చారు. ఇచ్చిన తర్వాత తిరిగి ఆశ్రమంలో తమ రూమ్కి బయలుదేరి వెళ్తున్నారు. ఇద్దరు నడుచుకుంటూ వెళ్తున్నారు. తల్లి నడుచుకుంటూ పక్కనే ఉన్న తన కొడుకు కాలు వైపు చూసింది. చూసేసరికి కాలు మీద పాము కాటేసిన కూరల రెండు గుర్తులు కనిపించాయి. ఒక్కసారిగా తల్లి భయంతో వణికిపోయింది. ఒరే బాబు వికాస్, నిన్ను పాము కాటేసిందిరా అంటే వికాస్ తన కాలు కేసి చూసుకున్నాడు. కాలు పైన పాము కాటేసిన రెండు గుర్తులున్నాయి. కానీ వికాస్కి ఆ స్పృహ లేదు, ఆ స్పర్శ కూడా లేదు. ఏంట్రా పాము కాటేసిన సంగతి కూడా నీకు తెలీదా, నీకు నొప్పి కూడా కాలేదంటే, అమ్మ నాకేం తెలీదు, నాకేమీ నొప్పి కాలేదు, నాకు అసలు పాము కాటేసిన సంగతి నాకు తెలియదని చెప్పడంతో పాము కాటేసిందని అరవడంతో చుట్టుపక్కల వాళ్ళ ఆశ్రమంలో ఉంటున్న వాళ్ళు అందరూ వచ్చి మళ్ళీ అక్కడ తీసుకెళ్లారు. ఒక చోట ప్రశాంతంగా పడుకోబెట్టి అక్కడ ఉన్నటువంటి వైద్యులు వాళ్ళందరూ పరీక్షించి చూస్తే కాలు పైన పాము కాటేసిన కూరల గుర్తులు కనిపించాయి. కానీ వికాస్ దుబేకి ఏమీ కాలేదు. అంతకుముందు పాము కాటేసినప్పుడల్లా వికాస్ దుబేకి భయంతో వణికిపోయాడు, శరీరం కొద్దిగా వంకలు తిరిగేవి, నోటి నుంచి చిన్నగా నురగలాంటివి వచ్చేవి. కానీ ఈసారి వికాస్ దుబేలో ఎటువంటివి అటువంటివి ఏమీ లేవు. మామూలుగా ప్రశాంతంగా చాలా హ్యాపీగానే ఉన్నాడు. అక్కడున్న వాళ్ళందరూ పరీక్షించి వికాస్ దుబే క్షేమంగానే ఉన్నాడు, ఏమీ కాలేదు, ఎందుకంటే బాలాజీ సన్నిధిలో ఉన్నాడు, ఆ వెంకటేశ్వర స్వామి వికాస్ని కాపాడాడు, ఈ గుడిలో ఉన్నాడు కాబట్టి పాము కాటేసిన వికాస్ దుబేకి ఏమీ కాలేదని చెప్పడంతో అందరూ వెంకటేశ్వర స్వామికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకున్నారు. అదంతా భగవంతుడి లీల అని మొక్కుకున్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మళ్ళీ ఆశ్రమంలో ఉన్న తన రూమ్కి తిరిగి వచ్చి అక్కడ విశ్రాంతి తీసుకున్నారు.
ఇరవై మూడవ తారీఖు ఇక్కడ వికాస్ దుబే తండ్రి ఫతేపూర్లోనే తన ఊళ్ళోనే ఉంటున్నాడు. ఇరవై మూడవ తారీఖు రాత్రి వికాస్ దుబే తండ్రికి కూడా కలలో పాము కనిపించి కాటేసింది. తన కొడుకు చచ్చిపోయాడని కలొచ్చింది. వికాస్ దుబే తండ్రి ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచాడు. లేచి, బాబు ఇలా నాకు కలొచ్చింది, నా కొడుకుని కాటేసింది, నా కొడుకు చచ్చిపోయాడు అని పక్కనున్న వాళ్ళకి, కుటుంబ సభ్యులకి అందరూ చెప్పడంతో హుటాహుటిన ఈ మెహందీపూర్లో బాలాజీ టెంపుల్లో ఉంటున్న తన భార్యకి కొడుక్కి కాల్ చేసి విషయం చెప్తే, లేదు మేము హ్యాపీగానే ఉన్నాం, కాకపోతే నిన్న పాము కాటేసింది, కానీ మాకు ఏమీ కాలేదు, ఇప్పుడు క్షేమంగా ఉన్నాం. ఏం జరిగిందంటే ఇక్కడ తండ్రి కూడా నాకు రాత్రి కల్లో పాము కనిపించింది, కాటేసింది, నా కొడుకు చచ్చిపోయాడని చెప్పి నాకు కల్లోకి వచ్చింది, మీరు హ్యాపీగానే ఉన్నారు కదా, క్షేమంగానే ఉన్నారు కదా అంటే మేము క్షేమంగానే ఉన్నానని చెప్పడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఇప్పుడు వికాస్ దుబేని ఎనిమిది సార్లు పాము కాటేసింది. ఇక మిగిలింది ఒకే ఒక్క ఛాన్స్. ఆ నాగుపాము కలలో చెప్పినట్టుగా తొమ్మిదోసారి కాటేసినప్పుడు నిన్ను ఆ భగవంతుడు కూడా రక్షించలేడు, నువ్వు చచ్చిపోతావు, నిన్ను నాతో పాటు తీసుకెళ్ళిపోతానని చెప్పింది. ఇప్పుడు వికాస్ దుబే పాపం భయంతో వణికిపోతున్నాడు. మరి వికాస్ దుబే నిజంగా ఫోబియాతో బాధపడుతున్నాడా? తాడును చూసినా పాము అనుకుంటున్నాడా? కర్రను చూసినా పాము అనుకుంటున్నాడా అని అనుకుంటే మరి వికాస్ దుబే ఒంటిపై పాము కాటేసిన ఆ గుర్తుల మాట ఏంటి? ఇది మిలియన్ డాలర్ క్వశ్చన్గా అయిపోయింది. డాక్టర్లేమో ఆ కమిటీ ఒక రిపోర్టునేమో సబ్మిట్ చేసింది. ఆ రిపోర్ట్లో వికాస్ దుబే మానసిక స్థితి సరిగ్గా లేదు, పాము ఫోబియాతో బాధపడుతున్నాడని రిపోర్ట్లో పేర్కొంది. కానీ వికాస్ దుబేనేమో తనని కన్సల్ట్ చేయకుండా ఏకపక్షంగా ఇచ్చారని, ఆ ప్రభుత్వ సన్నాసులు ఎందుకు పనికిరాని వారు, వాళ్ళు ఇలాంటి వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులుగా ఎలా ఉన్నారో, ఒక ప్రిలిమినరీ ఎంక్వైరీ కూడా కండక్ట్ చేతగాని వాళ్ళు ప్రభుత్వ అధికారులుగా ఎలా ఉన్నారని వికాస్ దుబే తీవ్రంగా దుయ్యబడుతున్నారు. నాకు ఏమైనా జరిగిందంటే మాత్రం ప్రభుత్వమే బాధ్యత వహించాలని కూడా అంటున్నాడు. మందులో ఇందులో నిజానిజాలు ఏంటి అన్నది తెలియాలి. ఈ విషయం అయితే సోషల్ మీడియాలో మీడియాలో వైరల్ అయింది. దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్క మీడియా ఛానల్, అక్కడ తెలిసిన వాళ్ళు, సోషల్ మీడియా వాళ్ళు కూడా తమ కెమెరాలు ఇవన్నీ సర్దుకొని మెహందీపూర్లో బాలాజీ టెంపుల్ ఈ వికాస్ దగ్గరికి బయలుదేరి వెళ్ళి అక్కడ కాపు కాచుకుని కూర్చున్నారు. ప్రతి ఒక్కరు కూడా తమ సెల్ ఫోన్లు తీసి ఇప్పుడు వికాస్ దుబేని తొమ్మిదోసారి నాగుపాము వచ్చి కాటేస్తుందా, కాటేస్తే వికాస్ దుబే చచ్చిపోతాడా అని కెమెరాలు సెల్ ఫోన్లు పట్టుకుని వాటిని షూట్ చేయడానికి రెడీగా ఉన్నారు. అంటే ఒక చావుని షూట్ చేయడానికి, సెలబ్రేట్ చేసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా కెమెరాలు సెల్ ఫోన్లు పట్టుకుని రెడీగా ఉన్నారు. మన దేశంలో ఇదేం కొత్త కాదు, గతంలో కూడా ఇటువంటి సంఘటనలు ఎన్నో జరిగాయి. రీసెంట్గా వినుకొండలో ఒక వ్యక్తి మరో వ్యక్తిని అత్యంత దారుణంగా, పాశవికంగా, క్రూరంగా నడి రోడ్డు మీద నరికి చంపుతుంటే అందరూ చోద్యం చూసారే తప్పితే ఒక్కడు కూడా ఆపడానికి ప్రయత్నించలేదు, కనీసం ట్రై చేయలేదు. కానీ సెల్ ఫోన్లు తీసి మాత్రం ప్రతి ఒక్కరూ ఆ నరుకుతున్న వీడియోను మాత్రం తీశారు, బ్రహ్మాండంగా వైరల్ చేశారు.
గతంలో కూడా నడి రోడ్డు మీద స్త్రీలని, అమ్మాయిల్ని నరుకుతున్న దృశ్యాలని సెల్ ఫోన్లో చిత్రీకరించారు తప్పితే కనీసం ఒక్కడు కూడా ఆపడానికి ట్రై చేయలేదు. సరే, ఒక్కడున్నాడంటే భయపడచ్చు, గుంపులు గుంపులుగా పక్క నుంచే తిరుగుతూ వెళ్తున్నారు తప్పితే ఒక్కడు కూడా ఆపడానికి ట్రై చేయలేదు. అది మన మానవత్వం. ఇప్పుడు వికాస్ దుబే కూడా తొమ్మిదోసారి కలలో కనిపించి చెప్పినట్టుగా వచ్చి కాటేస్తుందా, కాటేస్తే చనిపోతాడా అన్న విషయం తెలుసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా కెమెరాలు ఇవన్నీ సెల్ ఫోన్లో రెడీ చేసుకుని షూట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. పాపం మరోపక్క వికాస్ దుబే భయంతో వణికిపోతున్నాడు. ఒకవేళ నిజంగా వికాస్ దుబే భయంతో ఒక ఫోబియా ఉంటే మాత్రం సైకియాట్రిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళి అతనికి ట్రీట్మెంట్ అది ఇప్పించాలి. ఒకవేళ నిజమే అని అంటే మరి ఏం జరుగుతుందని కూడా నిజంగా మనం వేచి చూడడం తప్ప తప్పితే ఇంకేం చేయలేం. నా వరకైతే వికాస్ దుబేకి ఎటువంటి ప్రమాదము జరగదు, ఏమీ కాదని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఒక వ్యక్తిని పాము పగబట్టి చంపడం అన్నది నేనైతే నమ్మను. మరి వికాస్ దుబేకి ఏమీ కాకూడదు, క్షేమంగా ఉండాలి. ఎందుకంటే బాలాజీ సన్నిధిలోనే ఉన్నాడు కాబట్టి ఏమీ కాదని నేనైతే ప్రగాఢంగా నమ్ముతున్నాను. ఇది ఒక పుకారు, ఒక భ్రమ, లేదంటే ఒక ఫోబియా అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ వికాస్ దుబేకి ఏమీ కావాలని మన ఛానల్ తరఫున మనందరం కోరుకుందాం. ముందు ముందు ఏం జరుగుతుందంటే వెయిట్ చేద్దాం. మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.